నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. విదేశీ విద్య లక్షలాది విద్యార్థుల కల. ఆ కలల సాకారానికి అగ్రరాజ్యం వైపే అందరి దృష్టి. అందుకే అమెరికాలో విద్యను అభ్యసించే వారిలో అత్యధికులు భారతీయులే. చైనాను దాటి మరీ ఈ ఘనతను ఇటీవలే సొంతం చేసుకుంది భారత్. అంతర్జాతీయ విద్యార్థుల్ని ఆకర్షించే అమెరికాలో పదమూడు పాయింట్ మూడు సున్నా లక్షల మంది భారతీయ విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. ఇందుకు లక్షలాది రూపాయలు వెచ్చిస్తున్నారు కూడా. మరి ఈ ఖరీదైన అమెరికా కలలు తీరం చేరుతున్నాయా? ఇటీవల అమెరికా, కెనడాలో వచ్చిన మార్పులు విదేశీ విద్యపై ఎలాంటి ప్రభావాన్ని చూపనున్నాయి? మరీ ముఖ్యంగా ట్రంప్ పాలన ప్రారంభం తర్వాత పరిస్థితి ఎలా ఉండనుంది? అమెరికా విద్యా ప్రణాళికలు మార్చుకోవాల్సిన తరుణం వచ్చిందా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు శుభకర్ ఆలపాటి గారు, global tree director, professor Mohan Venigalla గారు, senior professor, George Mason University, America నుంచి. శుభకర్ గారు, అమెరికా చదువుల్లో చైనాను వెనక్కి నెట్టి మరీ మొదటి స్థానానికి వచ్చింది భారత్. గతేడాది మన విద్యార్థులు అక్కడ చేసిన ఖర్చే లక్షల కోట్లు అంటున్నారు. ఆ మేరకు ప్రతిఫలం పొందుతున్నారు.
Last year twenty three twenty ఫోర్లో ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు చైనా కన్నా ఎక్కువ మంది అండి. మూడు లక్షల ముప్పై వేల మంది చదువుతున్నారు. అంటే వెళ్ళిన వాళ్ళు మాత్రమే కాదు, ఫస్ట్ ఇయర్లో కానీ సెకండ్ ఇయర్లో కానీ గ్రాడ్యుయేట్లో కానీ అండర్ గ్రాడ్యుయేట్లో first, second, third, fourth year and ఓపీటీలో ఉన్న స్టూడెంట్స్ అందరూ కలిపి మూడు లక్షల ముప్పై వేల మంది. సో ఆ సంవత్సరం మాత్రమే మూడు లక్షలు వెళ్ళలేదు ఇండియా నుంచి. ఈ సంవత్సరం వెళ్ళిన నెంబర్స్ హైయెస్ట్. దీనిలో రెండు మూడు రీజన్స్ ఉన్నాయండి. ఒకటేంటంటే కోవిడ్ తర్వాత twenty twenty one twenty twenty two కొంచెం స్లోగా పిక్ అవుతాం స్టార్ట్ అయ్యింది. ఆ రెండు సంవత్సరాలు అసలు ఇండియా నుంచి వెళ్ళిన స్టూడెంట్స్ చాలా తక్కువ మంది. ఈ ట్వంటీ వన్ అండ్ ట్వంటీ టూలో ఎవరైతే స్టూడెంట్స్ వెళ్దామని డిఫర్ చేసుకున్న వాళ్ళు, లేకపోతే నెక్స్ట్ ఇయర్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్న వాళ్ళు అందరూ కూడా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వస్తాం వలన మ్యాక్సిమం నెంబర్ స్టూడెంట్స్ వచ్చారండి. ఇప్పుడు కనుక మనం గమనిస్తే already twenty four twenty five ఇయర్కి నెంబర్ తగ్గ తగ్గుతుంది ఆల్రెడీ. ఇక్కడ ఒకటి చాలా ఇంపార్టెంట్ అండి, ఎవరైతే ఈ స్టూడెంట్స్ అక్కడికి వెళ్తున్నారో, అమెరికాలో చదువుదామని ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళు ఒక క్లియర్ ప్రణాళికతో వెళ్ళాలండి. వాళ్ళు అక్కడ వెళ్ళగానే మేము పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటాము, మేము డబ్బులు సంపాదిస్తాము, దాని తర్వాత అక్కడి నుంచి ఇమీడియట్గా మాకు జాబ్ వచ్చేస్తుంది, జాబ్ వచ్చేయగానే మేము మొత్తం ఫీజులు మేము ఇక్కడి నుంచే పే చేసుకుంటాము, ఇలాంటి ఐడియాలజీ ఉండకూడదండి. ఎస్, ఇప్పుడు అమెరికాలో కొంచెం ఛాలెంజ్ ఉంది, కొంచెం రిసెషన్ ఉంది, అలానే జాబ్స్ కొన్ని పోయి ఉన్నాయి. ఇది కూడా కోవిడ్ ప్రభావమే అనుకోవాలి. ఎందుకంటే మూన్ లైటింగ్ ద్వారా చాలామందికి చాలా జాబ్స్ ఉండి ఆ ఎఫెక్ట్ పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్ అని చెప్పు చెప్పుకోవాలి. కానీ ఇక్కడ ఒకటే ఒక పాయింట్ ఏంటంటే, ఎవరైతే స్టూడెంట్స్ కరెక్ట్గా ఈ టూ ఇయర్స్ కోర్స్ గ్రాడ్యుయేట్లో కానీ అండర్ గ్రాడ్యుయేట్లో ఫోర్ ఇయర్స్ కోర్స్ కరెక్ట్గా చేసి వాళ్ళు ప్రొఫెసర్స్ దగ్గర అసిస్టెంట్షిప్ కింద కానీ లేదా కోర్స్ కరికులంలో కరెక్ట్గా ఫాలో అయిన వాళ్ళు బయటకు వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేస్తామన్నది ఇల్లీగల్ అండి. ఆన్ క్యాంపస్లో ఏ జాబ్ అన్నా చేయొచ్చు, కానీ యూఎస్లో బయటకు వెళ్ళి చేయకూడదు. సో ఎవరైతే కరెక్ట్ ప్రణాళికతో వర్క్ చేసుకో మంచిగా చదువుకొని దాని తర్వాత ఓపీటీ వాళ్ళకి వస్తుంది. స్టెమ్ బేస్డ్ వాళ్ళకి వన్ ప్లస్ టూ ఇయర్స్ అంటే science, technology, engineering and mathematics స్టూడెంట్స్కి one plus two years three years పాటు ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్. అంటే టూ ఇయర్స్ కోర్స్ అయిన తర్వాత they can stay back and work there. So ఇక్కడ వెళ్ళే స్టూడెంట్స్కి గ్యారంటీగా అమెరికాలో ఆపర్చునిటీ ఉంటుందండి. అంటే ఇంత వాల్యూమ్లో కొంచెం ఛాలెంజ్ అవ్వచ్చు, కానీ ఈ next twenty four and twenty five year తగ్గబోతుంది.
Okay sir,
కానీ స్టూడెంట్స్ ఏంటంటే ఒక క్లియర్ ప్లాన్తో, క్లియర్ స్ట్రాటజీతో వెళ్ళింది అక్కడ చదువుకోవటానికి, జాబ్స్ ఫస్ట్ రోజు నుంచే బయట పార్ట్ టైం జాబ్స్ చేసుకోవటానికి అనే కాన్సెప్ట్ కాకుండా ఓపీటీ టైంలో కరెక్ట్గా జాబ్స్ చేసుకున్న వాళ్ళకి పాసిబిలిటీ ఇప్పటికీ చక్కగా ఉంటుంది.
right sir. Mohan గారు, కోటి ఆశలతో డాలర్ డ్రీమ్స్తో అమెరికాలో అడుగు పెడుతున్న మన విద్యార్థులు అసలు అక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నారు? భారతీయ విద్యార్థుల్లో మీరు గమనిస్తున్న అంశాలేంటి?
సో ఎంత సమయం ఉందండి మనకు మాట్లాడటానికి? సో ఎనీవే, డాలర్ డ్రీమ్స్ అన్నది నేను ఫస్ట్ అంటే వినటం విన్నాను, కానీ ఆ, శేఖర్ కమ్ముల మొదట రెండు వేల సంవత్సరంలో సినిమా తీసినట్టున్నారు, దాంతో ఆ ఫ్రేజ్ పాపులర్ అయింది. కోటి ఆశలతో డాలర్ డ్రీమ్స్తో వస్తున్న వాళ్ళకి కొంత భయం, బెంకు ఇలా కూడా ఉంటుందండి చాలామందికి, ఏమవుతుంది ఆ ఫ్యూచర్ మీద అనేది. సో నేను ఎంత సమయం ఉందంటానంటే, ఎందుకంటున్నానంటే నేను పాతిక సంవత్సరాలుగా ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. మా యూనివర్సిటీలో ఇప్పుడు ఈ ఈ- మా యూనివర్సిటీలో మా కాలేజ్ పెద్దది, College of Engineering and Computing. అందులో దా- దాదాపు మా ఒక్క కాలేజీలోనే దాదాపు వెయ్యి మంది భారతీయులు ఉన్నారు. ఆ వెయ్యి మందిలో ఆరు వందల మంది తెలుగు వాళ్ళు, ఆ, తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ వచ్చిన వాళ్ళు. నేను బయటకు అడుగు పెడితే తెలుగు ఆ, ప్రస్ఫుటంగా వింటూ ఉంటాను. వాళ్ళ ఆశలు, వాళ్ళ మన వాళ్ళ మాటలు నా చెవిని పడుతూ ఉంటా ఉంటాను నేను. అలాగే ఆ, మా డైనింగ్ హాల్కి వెళ్ళి ఉంటున్న ఆ, వెళ్ళి తింటున్నప్పుడు అక్కడ వర్కర్స్ చాలా మంది మన తెలుగు ఆ, భారతీయ విద్యార్థులే ఉంటారు. సో నాకు అనిపించేది ఏంటంటే వాళ్ళ ఆశలు, ఆ, పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది, అది there is an excitement. అలాగే ఏదో ఒకటి వర్కౌట్ అవుతుంది అన్న ఒక ఆశ, ఆ ధీమాతో ఉంటారు. But at the same time there is fear among among them వాళ్ళలో. నేను గమనించే అంశాలు ఇంకా ఏమున్నాయంటే, నాకు నాకు నచ్చని విషయం ఒకటి ఉందండి. అంటే ఇది నేను ఒక మన భారతీయులందరినీ తప్పుపట్టినట్టుగా ఎవరు తీసుకోవద్దు. ఇంటెగ్రిటీ అనేది కొంచెం అప్పుడప్పుడు ప్రశ్నిస్తూ ఉంటారండి ప్రొఫెసర్లు. ఇండియన్ నుంచి వచ్చిన వాళ్ళ స్టూడెంట్స్కి కొంచెం అరే ఎగ్జామ్స్లో చీట్ చేయాలి ఇలాంటి అనే ఒక ఆ భావాలు కనపడుతూ ఉంటాయి. That doesn't mean that only Indians will do it. So I have to be careful in what I say. నేను ఇది ఇలా గమనించే దాంట్లో మళ్ళీ ఇప్పుడు అరే రే ఓపీటీ రావాలి, ఒక ఉద్యోగం వస్తే ఓపీటీ వెంటనే ఇచ్చేస్తారు. ఓపీటీ వచ్చిన తర్వాత ఉద్యోగం కోసం వేట, ఉద్యోగం వచ్చిన తర్వాత హెచ్ వన్ బి కోసం వేట, ఆ హెచ్ వన్ బి వచ్చిన తర్వాత గ్రీన్ కాస్ గ్రీన్ కార్డ్ కోసం ఇది నిరంతరం ఒక పోరాటం. నా మా స్నేహితుడు ఒక అతను దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది అతనికి ఇది ఎఫ్ వన్ నుంచి హెచ్ వన్ బి నుంచి తర్వాత గ్రీన్ కార్డ్ రావడానికి పద్దెనిమిది సంవత్సరాలు. That's way too much అండి. అలాగే వేరే దారి నుంచి వచ్చిన వాళ్ళు, అంటే డైరెక్ట్గా హెచ్ వన్ బి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇలా కొన్ని సంవత్సరాల పాటు ఇలా పోరాటం చేస్తూనే ఉన్నారు. అనిపించవచ్చు is it all worth it అనేది. I don't know. ప్రతి ఒక్కళ్ళ వాళ్ళ ఇండివిజువల్ సిచ్యువేషన్ వంటి ఉంటుంది కానీ అది మూకుమ్మడిగా అందరికీ ఇది రావాలి రావద్దు అని చెప్పడానికి లేదు.
ఓకే మోహన్ గారు.
సో అది నా I don't know if I answer your question. So thank you.
Yes sir. కెనడాకు సంబంధించి అయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని అడుగుతున్నారు. రైట్ శుభకర్ గారు, కెనడాకు సంబంధించి అయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని చెప్పారు అక్కడ భారత హై కమిషనర్గా ఉన్న సంజయ్ వర్మ గారు. ముఖ్యంగా అది ఎందుకని, కెనడా విద్యలో ప్రస్తుతం ఎటువంటి సవాళ్లు ఉన్నాయి?
కెనడా విషయంగా కనుక మనం చూస్తే ఈ- ఈ సంవత్సరం స్పెసిఫిక్గా డిప్లొమాటిక్ టెన్షన్స్ వలన ఈ ప్రాబ్లమ్స్ వచ్చున్నాయండి. యుఎస్ తర్వాత ఎక్కువ మంది స్టూడెంట్స్ వెళ్ళేది యూకే అండ్ కెనడాకి. యాక్చువల్గా కెనడా ఈ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో చాలా ఎక్కువ నెంబర్స్ పెరిగారు. ఇందాక మన ప్రొఫెసర్ గారు చెప్పినట్టు ఇక్కడ గ్రీన్ కార్డ్ ఎక్కువ టైం పడతాము, హెచ్ వన్ నుంచి అక్కడ ప్రాసెసింగ్ అయ్యేది కొంచెం డౌట్ ఉండటం వలన జనాలందరూ కెనడా వైపు మొగ్గు చూపటం చూపించారు. కెనడాలో మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, ఎవరైతే స్టూడెంట్స్ అక్కడ చదివి దాని తర్వాత వర్క్ ఎత్తుక్కుంటారో వాళ్ళకి డైరెక్ట్ పర్మనెంట్ రెసిడెన్సీ, అంటే ఈ గ్రీన్ కార్డ్ని కెనడాలో పర్మనెంట్ రెసిడెన్సీ అంటారు. అది చాలా ఈజీగా దొరుకుతుంది యుఎస్తో కంపేర్ చేసుకుంటే. మోస్ట్ ఆఫ్ the students కానీ అక్కడ వర్కింగ్ ప్రొఫెషనల్స్ కానీ మూడు నుంచి ఐదారు సంవత్సరాల లోపల కెనడాలో పిఆర్ వచ్చేస్తుంది. సో ఇది ఒక మంచి అడ్వాంటేజ్ అనే విధంగా చాలామంది స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళారు. అలానే వర్కింగ్ ప్రొఫెషనల్స్ కూడా వెళ్ళారు. యుఎస్ తర్వాత కెనడా కూడా మంచి ఎకనామిక్ ఎకనామికల్ స్ట్రెంగ్త్ ఉండటం వలన, అలానే మంచి జాబ్ ఆపర్చునిటీస్ యుఎస్ నుంచి కొన్ని అక్కడ అవుట్సోర్స్ చేసుకోవటం, ఇలాంటివన్నీ అడ్వాంటేజ్ ఉన్నాయి. ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్లో ట్రూడో గవర్నమెంట్ ఇప్పుడు ఎందుకంటే అంటే వాళ్ళకి నెగిటివిటీ పెరిగింది, అక్కడ లోకల్స్లోనే వాళ్ళకి పవర్ లేదు. సో వాళ్ళు అది సపోర్ట్ చేసుకోవటానికి మన ఇండియన్ గవర్నమెంట్కి ఇచ్చే ఆంక్షలు ఇలాంటి కండిషన్స్ వలన చిన్న ప్రాబ్లం అవుతుంది తప్పితే అక్కడ సేఫ్టీ పరంగా ఏం ప్రాబ్లం లేదండి. సేమ్ థింగ్ ఇక్కడ ఏదైతే యుఎస్లో అయిందో అక్కడ కూడా ఈ పోస్ట్ కోవిడ్ తర్వాత ఎక్కువ మంది స్టూడెంట్స్ కానీ ఎక్కువ మంది మైగ్రెంట్స్ కానీ వెళ్ళారు. సో ఇప్పుడు ఏదైతే ఈ ప్రాబ్లం చూస్తున్నామో యుఎస్లో కానీ కెనడా కానీ ఈ తాత్కాలికంగా సడన్గా వచ్చిన రష్యన్ క్రౌడ్ వలన వచ్చిన ప్రాబ్లమే. కానీ ఇప్పుడు కెనడాకి వెళ్ళాలనుకున్న స్టూడెంట్స్ కొంచెము జాగ్రత్తగా ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, ఏ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళబోతున్నారు, ఏ ప్రావిన్సెస్కి వెళ్ళబోతున్నారు అనేది జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు కనుక మీరు చూసుకుంటే మెజారిటీ ఆఫ్ the students కానీ వర్కింగ్ ప్రొఫెషనల్స్ కానీ ఆంటారియో అండ్ బ్రిటిష్ కొలంబియా ప్రావిన్సెస్కి వెళ్తున్నారు. ఎందుకనంటే అక్కడ వాన్కూవర్ అండ్ టొరంటో సిటీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ చాలా జాబ్స్ ఉన్నాయి and half of the population of Canada stays between these two cities అనే విషయంగా వెళ్తున్నారు. కానీ మన స్టూడెంట్స్ ఎవరైతే వెళ్తున్నారో ఇలాంటి టూ సిటీస్కి వెళ్తే వాళ్ళకి అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ అవుతుంది. అలానే పార్ట్ టైం జాబ్స్, ఎందుకంటే కెనడాలో లీగల్ అండి, outside the campus they can work twenty four hours a week. So అక్కడ పార్ట్ టైం జాబ్స్ కొడతాం కూడా కష్టంగా ఉంటుంది. సో వీళ్ళు ఈ రెండు ప్రావిన్సెస్ వదిలేసి మానిటోబా కానీ సాస్కెచ్వాన్ కానీ ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్ కానీ ఇక్కడ కొంచెం తక్కువ జాబ్స్ ఉన్న కాంపిటీషన్ కూడా తక్కువ ఉంటుంది, అలానే కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా తక్కువ ఉంటుంది. సో ఇప్పుడు ఆచితూచి ముందు జాగ్రత్తగా ఏ ఇన్స్టిట్యూషన్ కావాలనేది ఎత్తుక్కొని జాగ్రత్తగా స్టెప్ తీసుకుంటే కెనడాకి వెళ్ళొచ్చు, బట్ ప్లాన్డ్గా వెళ్ళాలి.
ఓకే శుభకర్ గారు. రైట్. మోహన్ గారు, ఇప్పుడే ఇలా ఉంటే రేపు అధికార మార్పిడి జరిగి ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటే మన విద్యార్థుల పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు చాలా మందిలో మెదులుతున్న ప్రశ్న.
కొంచెం ఆచితూచి చెప్పాల్సిన విషయం అండి. ఒకటి, ఫియర్ is justified, అంటే ఆ భయం కొంతవరకు సమంజసమే. కానీ నేను నా గురించి తెలిసిన వాళ్ళకి చాలామంది తెలుసు, నేను ట్రంప్కి చాలా క్రిటిక్ని అయినప్పటికీ నేను అనేది ఏంటంటే it will not be as bad as people think it could be, at least ఈ విషయంలో మాత్రం. ఎందుకలా అంటున్నానంటే ట్రంప్ ఒక ట్రాన్సాక్షనల్ వ్యక్తి. ట్రాన్సాక్షనల్ అంటే మా ఇంటికి వస్తావు, నాకేం తెస్తావు, మీ ఇంటికి వస్తాను, నాకేం పెడతావు, అది అతని సిద్ధాంతం. తనని తనని సమర్థించినంత వరకు ఎటువంటి వాళ్ళకైనా కానీ ఫేవర్లు చేయగలడు. ఇండియన్ కమ్యూనిటీ, అమెరికాలో ఉండే ఇండియన్ కమ్యూనిటీ బాగానే ఒత్తాసిచ్చారు ట్రంప్కి. అలాగే మోడీ ట్రంప్కి మంచి దోస్త్, జి జిగ్నీ దోస్త్ వాళ్ళిద్దరికి. సో ఒక్క ఇండియన్ స్టూడెంట్స్ విషయంకి వచ్చేసరికి అతని ప్రవర్తన డిఫరెంట్గా ఉండవచ్చు, కానీ ఓవరాల్గా పాలసీ లాగా పెట్టుకుంటే అది ఈ హెచ్ వన్ బిలో అలా హెచ్ వన్ బి కోటా పెంచుతాడా తగ్గిస్తాడా అనే దాన్ని again what is in it for him అనేది చూస్తాడు. What is in it for him అంటే ఇప్పుడు ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి మాకు ఎక్కువ హెచ్ వన్ బి కోటాలు కావాలి అన్నారు అనుకోండి, దానికి దానికి సరిపడా ఏమన్నా ఒక బెనిఫిట్ ఉందనుకుంటే దాన్ని ఒప్పుకుంటాడు. సో నేను అనుకునేది again I don't know I don't know what is going to happen. నేను అనుకునేది ఊహించినంత ఘోరంగా ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను నేను.
Right right sir
ఏంటి మూకుమ్మడిగా డిపోర్టేషన్స్ చేస్తాడనేది మాత్రం కుదరకపోవచ్చు. So that's that's what I think.
okay sir. Shubhakar గారు, గత ఏడాదిలో అమెరికాలో ప్రవేశాలు పొందిన భారతీయుల్లో యాభై ఒక్క శాతం మంది తెలుగు రాష్ట్రాల వారే ఉన్నారు. అలా ఇప్పటికే వెళ్లిన వాళ్ళు, వెళ్లాలని అనుకుంటున్న వాళ్ళు ఏం ఆలోచించుకోవాలంటారు?
యాక్చువల్గా వెళ్ళింది ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అండి, యాభై ఆరు శాతం మంది వెళ్ళారు తెలుగు రాష్ట్రాల నుంచి. మన ప్రొఫెసర్ మురళీ గారు చెప్పినట్టు ఇక్కడ మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే Trump is a business man అండి.
ప్రొఫెసర్ మోహన్ గారు sir.
సో ఆయన he is not going to harm మన ఎడ్యుకేషన్ సిస్టమ్. అలానే మీరు ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ట్రంప్ అసలు ఎలక్ట్ అవుతానికి మేజర్ రీజన్ ఎందుకంటే ఇక్కడ ఎకానమీ దెబ్బతిన్నది, అలానే అక్కడ మనకి ఏదైతే గవర్నమెంట్లో జాబ్స్ తక్కువైనా ఇలాంటి ఛాలెంజెస్ వలన వచ్చారు. అలానే ఆయనకున్న కీ టీమ్ మెంబర్స్లో ఎలాన్ మస్క్, వివేక్ రామస్వామి అందరు బిజినెస్ మ్యాన్లే. సో మీరు గనక చూసుకుంటే ఇప్పుడు వీళ్ళు ఎలక్ట్ అవుతానికి main idea is because of MAGA, అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్. అంటే వాళ్ళు ఎక్కువ జాబ్స్ క్రియేట్ చేసి ఎకానమీ మళ్ళీ స్ట్రాంగ్ చేసి ఇంట్రెస్ట్ రేట్ తగ్గించాలని చూస్తూ ఉన్నారు. సో ఈ రకంగా గనక ఎవరైతే మన తెలుగు స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారో ఫస్ట్ వాళ్ళు క్లారిటీ పెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోగానే ఫస్ట్ సెమిస్టర్ ఫీజు కట్టేసి తర్వాత నా పార్ట్ టైం జాబ్స్ చేసుకొని నేను ఫీజులు కట్టుకుంటాను, నాకు ఇక్కడ ఇండియా నుంచి ఏం ఫీజులు వద్దు అనే ఐడియాలు పెట్టుకోవద్దు. ఇప్పటికి కూడా అక్కడ ఆపర్చునిటీ ఉంది. అండ్ ఇప్పుడు ఎవరైతే స్టూడెంట్స్ వెళ్ళబోతున్నారో వాళ్ళు one two years three years తర్వాత బయటకు వచ్చేప్పటికి ఆపర్చునిటీ ఇంకా పెరుగుతుంది. కానీ ఈ టూ ఇయర్స్ మీరు ఏదైతే మాస్టర్స్ చేయాలనుకున్నా, three four years under graduate చేయాలనుకున్నా కంపల్సరీగా దానికి సంబంధించిన ఫండ్స్ సమకూర్చుకొని వెళ్ళి, అలానే ఏదైతే ఎడ్యుకేషన్ లోన్ కానీ వాళ్ళ అసెట్స్ కానీ ఏదైనా ప్లానింగ్ చేసుకొని దాని తర్వాత అక్కడ జాబ్స్ తర్వాత వాళ్ళు లోన్ క్లియర్ చేసుకునేట్టు ప్లానింగ్ చేసుకొని, అలానే వీళ్ళు త్రీ మేజర్ స్టేట్స్ ఉన్నాయండి ఇవాళ మనకి ఓపెన్ డోర్స్లో వచ్చిన రిపోర్ట్ ప్రకారము Texas, California and New York and New Jersey ఏరియాలు, ఇక్కడే మ్యాక్సిమం స్టూడెంట్స్ వెళ్తున్నారు. సో ఈ స్టేట్సే కాకుండా అఫ్ కోర్స్ కొన్ని వర్జీనియా కానివ్వండి, లేకపోతే జార్జియా కానివ్వండి, ఇవి కూడా టాప్ టెన్లో ఉన్నాయి. ఈ కాకుండా కొన్ని వేరే లొకేషన్స్ చూసుకొని ఎక్కడైతే కొంచెం లివింగ్ ఎక్స్పెన్సెస్ తక్కువ ఉన్నాయో, అలానే ఎక్కడైతే ఆ, మనకు అమెరికాలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటేనండి, పదివేల డాలర్లు ట్యూషన్ ఫీజు సంవత్సరానికి ఉండి యాభై వేల డాలర్ల వరకు ట్యూషన్ ఫీజు ఉన్న యూనివర్సిటీస్ ఉన్నాయి. మనకి కావాల్సిన రిక్వైర్మెంట్ ప్రకారంగా తక్కువ ఫీజు అనుకున్నప్పుడు స్టేట్ ఫండెడ్ యూనివర్సిటీస్ ఎక్కడైతే కొంచెం తక్కువ ఫీజులు ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళకి కావాలో అనేది కరెక్ట్గా ప్లాన్ చేసుకొని, కరెక్ట్ ప్రావిన్సెస్, కరెక్ట్ స్టేట్స్ ప్రకారం ప్లాన్ చేసుకొని వెళ్తే వాళ్ళకి ఇప్పుడు కూడా జాగ్రత్తగా కెరియర్ ప్లాన్ చేసుకునే ఆపర్చునిటీ ఉంటుంది.
ఓకే శుభకర్ గారు. రైట్. మోహన్ గారు, మన వద్ద నుంచి అమెరికా వచ్చే విద్యార్థులు సింహభాగం మొదట పార్ట్ జాబ్లు, తర్వాత స్థిర నివాసం మీదే భారీగా ఆశలు పెట్టుకుని వస్తుంటారు. ఈ విషయంలో ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ ఏంటంటారు?
సో ఆ, దానికి సమాధానం చెప్తానండి. కొంచెం ఇందాక శుభకర్ గారు చెప్పిన దానికి కొంచెం ఆ, నేను ఏకీభవించట్లేదు. అందులో ఒకటి, ఆ, ట్రంప్ బిజినెస్ మ్యాన్ అన్నారు. He's a failed business man. రెండోది, ట్రంప్ ఏ రకమైన సిద్ధాంతాలు లేని మనిషి. ఆ, మూడోది, అతనికి చిత్తశుద్ధి లేదు. ఆ, విద్య విద్యా రంగానికి హాని చేయడు అన్నారు, కానీ చాలా హాని చేస్తాడు. అది అతని ప్రాజెక్ట్ ట్వంటీ ఫైవ్ ప్రణాళికలోనే ఉంది అది. అలాగే ఆ, అతను గెలవటానికి మేజర్ రీజన్ ఎకానమీ. ఎకానమీ అనే కంటే పర్సెప్షన్ ఆఫ్ ఎకానమీ అంటాను నేను. ఇంకొకటి, Elon Musk Vivek Ramaswamy business man అన్నారు. Elon Musk is a lunatic and he has his own agenda. ఇది దీన్ని ఏమంటారంటే క్రోనీ క్యాపిటలిజం అనేది ఇప్పుడు ప్రస్ఫుటంగా రాబోతుంది. కాకపోతే ఒక విషయంలో నేను అనుకునేది ఏంటంటే, భారతీయులకు సంబంధించి, భారతీయ ఇండియన్ స్టూడెంట్స్కి సంబంధించి పెద్ద ఎఫెక్ట్ కాకపో రాకపోవచ్చు అనే ఒక ఆ, ఇది భావన వ్యక్తం చేశాను నేను. ఆమ్, అసలు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం, ఆ, ఈ పార్ట్ టైం జాబ్స్ అనేది ఇది మీరు గమనించుంటారు, లైక్ లాస్ట్ టెన్ ఇయర్స్లో కొన్ని స్కాండల్స్ వచ్చాయి. కొన్ని యూనివర్సిటీస్, ట్రై స్టేట్ యూనివర్సిటీ అని ఇక్కడ మా మేమున్న ప్రదేశంలోనే యూనివర్సిటీ ఆఫ్ నార్థన్ వర్జీనియా, ఏదో మర్చిపోయాను ఎగ్జాక్ట్ పేరు, వీళ్ళందరూ they became ఈ ఓపీటీ ట్రైనింగ్లో అందరికీ ఫ్రీగా ఇచ్చేసేసి అందరినీ తీసుకెళ్ళి ఆ, ఈ చిన్న చిన్న యూనివర్సిటీస్కి వచ్చేసారు. చాలామంది వచ్చేసి డైరెక్ట్గా ఓపీటీలో వెళ్ళిపోయి ఇండియన్ రెస్టారెంట్స్లో చేయటం అలా రకరకాలు చేశారు. And then F B I raided them. This was during last few years of Obama అనుకుంటా జరిగింది అది. సో ఈ రకంగా there are lots of scams. ఈ But the what students do is take these bad steps, like part time job వచ్చింది, ఎవడు పట్టించుకుంటాడు బస్సు చేసేదని, and then they get into trouble. One possibility is అలాంటివి జరిగితే there may be more crackdown in coming Trump administration.
Mohan గారు, America, Canada కాదు అనుకుంటే ఉన్నత విద్యకు మనకున్న బెస్ట్ చాయిస్ ఏంటంటారు?
Yeah, మంచి ప్రశ్న అండి ఇది. ఇది యాక్చువల్గా దీని గురించి కొంచెం ఇంతకుముందు ఎప్పుడో ఆలోచించాను. భారతదేశమే కాదు, I mean, first of all, I I do not have too much trust in the most university system in India. So I mean, again, నేను ఇండియా గురించి క్రిటికల్గా ఉన్నాడు, ఇండియా అంటే ఇండియన్ అయి ఇట్లా మాట్లాడుతున్నాడంటే, so because I was able to see things for from a different perspective, అందుకని నేను చెప్పగలుగుతున్నాను. నేను అనుకునేది ఏంటంటే, ఏ దేశంలో అయితే అకాడమిక్ ఫ్రీడమ్ ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛాభావాలకి అగ్రస్థానం ఉంటుందో, అలాగే ప్రజ్ఞ ఉన్న వాళ్ళకి అగ్రస్థానం ఇస్తారు. అంటే this may be self serving, అంటే నా నా సొంత డబ్బా లాంటిది అనుకోండి. నేను ఒక అమెరికాలో యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఉన్నాను. నేను ఈ స్థాయికి చేరటానికి చాలా క్లిష్టమైన పరిస్థితి అది. I mean, క్లిష్టమైనది కాదు, కష్టమైన. You have to reach that level. అలాగే I'm not saying that is the case in every country. ఏ ఏ దేశాల్లో అయితే ఇలా ఒక కొన్ని మూల సిద్ధాంతాలు, ఏది స్వేచ్ఛాభావాలు, the which we call academic freedom, వీటికి ఆటంకం ఉండదు, ఆ దేశాలకు వెళ్ళాలి. ప్రస్తుతం నాకు అది కనపడేది ఇంకా అమెరికాలో ఉంది అది academic freedom.
ఓకే మోహన్ గారు.
So America, Australia, European countries, they are still good good destinations.
Yes sir. Shubhakar గారు, ఇప్పటికీ అమెరికా లేదా కెనడా వెళ్ళాలి అనుకునేవారు అక్కడ విద్యా సంస్థల్లో ప్రవేశ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వాళ్ళు తప్పక బేరీజ్ వేసుకోవాల్సిన, పరిశీలించాల్సిన అంశాలేంటి?
చెప్తానండి నేను. మన ప్రొఫెసర్ మోహన్ గారు చెప్పినట్టు maybe I will be happy to see how it transpires. ఇప్పుడు వచ్చిన కొత్త అడ్మినిస్ట్రేషన్ ప్రకారము గ్యారంటీగా ఇప్పుడు అమెరికా అండ్ కెనడాలో కనుక మీరు చూస్తే మ్యాక్సిమం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. నేను ఇందాక చెప్పిన మాటే చెప్తున్నానండి. ఇక్కడ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఇక్కడ అమెరికాకి వెళ్తున్న కాన్సెప్ట్ ఏంటి అనేది క్లియర్గా అర్థం చేసుకోవాలండి. స్టూడెంట్స్ ఎవరైతే అక్కడికి వెళ్ళి పార్ట్ టైం జాబ్స్ చేస్తామో, ప్లీజ్ అండర్స్టాండ్ చేసుకోండి, యూఎస్లో part time jobs only on campus. On క్యాంపస్లో ఉండే జాబ్స్ కొన్నే ఉంటాయి, అంటే ఆఫ్ క్యాంపస్ ఇల్లీగల్. సో ఎట్లాగొట్ట ఇల్లీగల్లో పార్ట్ టైం జాబ్స్ చేసేయాలనుకునే వాళ్ళు, లేకపోతే అక్కడ డబ్బులు సంపాదించుకునే వాళ్ళు డ్యూరింగ్ the studies wrong. కెనడాలో కూడా twenty four hours part time job దొరుకుతుంది. అది కూడా మీకు పార్షియల్, అంటే మీ living expenses maybe a little part of your education ఏమన్నా కవర్ చేయొచ్చేమో. So first of all students and parents అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటి నుంచి అమెరికా కానీ కెనడాకి వెళ్తున్నప్పుడు వాళ్ళ ట్యూషన్ ఫీజులు, వాళ్ళ లివింగ్ ఎక్స్పెన్సెస్ కవర్ చేసుకునే ఎక్స్పెండిచర్ మన దగ్గర ఉన్నట్టు ప్లానింగ్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలానే నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఏ ఇన్స్టిట్యూషన్ సెలెక్ట్ చేసుకోబోతున్నారు, దానికి వా అక్కడ మనకు అమెరికాకు ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటేనంటే నాలుగు వేల యూనివర్సిటీస్ అండ్ కాలేజెస్ ఉన్నాయి. అట్లీస్ట్ వెయ్యికి పైగా recognised universities and good universities ఉన్నాయి. అండ్ దానిలో కూడా ఫీ వేరియేషన్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో మనకి ఏది సూటబుల్, మనకి ఏది అవసరము, దాని వలన ఏది మనం కెరియర్ అవుట్కమ్స్ ఉన్నాయి అనేది క్లియర్గా అండర్స్టాండ్ చేసుకోవాలి. ఎవరో ఫ్రెండ్ చెప్పారు, లేకపోతే కజిన్ చెప్పారు, లేదంటే రిలేటివ్ చెప్పారని కోర్స్ సెలెక్ట్ చేసుకోవద్దు. స్టూడెంట్స్కి ఇవాళ రోజున చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఏ కోర్సెస్ ఎక్కడ ఉన్నాయి, ఏ యూనివర్సిటీ రిక్వైర్మెంట్ ఎలా ఉంది, మొత్తం క్లియర్గా ప్లాన్ చేసుకొని ఈ టూ ఇయర్స్కి కవర్ చేసుకుంటా, అలానే ఎక్కడైతే మనకి లివింగ్ ఎక్స్పెండిచర్ బెటర్గా ఉందో అండ్ దానికి కెరియర్ అవుట్కమ్స్ ఎలా ఉన్నాయో కరెక్ట్గా ప్లానింగ్ చేసుకొని ఇవన్నీ కరెక్ట్గా చేసుకుంటే నా లెక్క ప్రకారం ఇప్పటికీ కూడా in the next couple of years there is good opportunity.
ఓకే శుభకర్ గారు, Right sir,
ఊరికినే ఎక్కువ మంది వెళ్ళిపోదామని కాకుండా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే there is good opportunity for the students to go and study in U S and Canada.
ధన్యవాదాలు సార్ శుభకర్ గారు, ధన్యవాదాలు సార్ మోహన్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.